సుడిగాలి పంపించి వాళ్ళ ఆ ఏడుగురు కుమారులు ముగ్గురు కుమార్తె వాళ్ళ అన్నింట డిన్నర్ చేస్తున్నారు, విందు చేస్తున్నారు. విందు చేస్తూ ఉంటే ఆ ఇంటి మీద పడి ఆ ఏడుగురు కుమారులు ముగ్గురు కుమారులు మొత్తం చనిపోయారు. అయ్యా నీ కుమారులు కుమార్తెలు అందరూ చనిపోయారా అని చెప్పేసి మరొక సేవకుడు చెప్పాడు. అంటే ఈ విధంగా సాతాను ఏం చేసింది? పశువుల మందలు సర్వనాశనం అయిపోయినాయి. ఆ యొక్క గొర్రెలు, ఒంటెలు, ఎద్దులు, గాడిదలు ఉన్న మొత్తం నాశనం అయిపోయినాయి. చివరికి పుట్టిన బిడ్డలు కూడా వాళ్ళు కూడా చనిపోయారు. అప్పుడు చూడండి, ఎవరికన్నా బాధేస్తూ చూడండి, మన కుటుంబంలో అన్ని ఆశీర్వాదం చూస్తున్నాము, సడన్గా ఏదైనా దెబ్బ తగిలిందనుకో, బా అసలు దెబ్బ ఎందుకు తగిలింది నాకు, అసలు దేవుడు ఉన్నాడంటావా, ఉంటే నాకు ఎందుకు దెబ్బ తగిలింది, దేవుడు ఉంటే నాకు ఎందుకు, నాకు విశ్వాసం ఉంది కదా, ఎందుకు ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యాను, అసలు దేవుడు ఉంటే నాకు కష్టాలు ఎందుకు వచ్చినవి అని దేవుడి మీద అలుగుతాం. కానీ ఇక్కడ యోబు ఏం చేస్తున్నాడో చదువమ్మ, బైబిల్లో చదవండి. యోబు గ్రంథము ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదువురా. చదువుకున్న పిల్లలు చదవాలి. దగ్గర నా తల్లి గర్భము నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడ తిరిగి వెళ్ళేదను.
నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చితిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవానే తీసుకొని పోయెను.
ఆ యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక.
యెహోవా తీసుకొని పోయెను. యెహోవా నామము కలుగునుగాక.
దేవుని స్తోత్రం చెప్పండి. అందరూ కూడా చేతులు పైకెత్తి దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఆ మాట నువ్వు అనగలవా? కష్టాలు ఉన్నప్పుడు అనగలవా నువ్వు నేను? చూడండి, సాతాను శోధన పెడుతున్నది. సాతాను మొట్టమొదట శోధన యోబు గారి మీద మొట్టమొదటి శోధన తన యొక్క వ్యక్తిగతంగా తన కుమారుల్ని, కుమార్తెల్ని, పశు సంపదని మొత్తం సర్వనాశనం చేస్తే ఈయనేమంటున్నాడు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును కాక అన్నాడు. ఇప్పుడు యోబు మీ దృష్టిలో ఎలాగున్నాడు? న్యాయవంతుడిగా ఉన్నాడా? దేవుని భయభక్తులు కలిగి ఉన్నాడా? దేవుని స్తుతించేవాడుగా ఉన్నాడా? ఆ నీవు నేను అలాగ ఉండాలి. మనం కూడా అలాగా ఉండాలి. ఈ క్రిస్మస్ దినాల్లో మరి ఆమె పక్కింటి ఆమె నాలుగు చీరలు కొనుక్కుంది, నేను ఒక చీర కొట్టుకుని డబ్బులు లేవు. లేకపోతే ఆ పక్కింటి వాళ్ళు బాగా అన్ని విలాసవంతమైన వస్తువులు కొంటున్నారు, నాకు అంత లేదు, నేను నా నా పరిస్థితి ఇది అని నువ్వు దిగులు పడకూడదు. దేవుడు నీకు ఇచ్చిన దాంతో మనం ఏం చేయాలి? సంతోష పడాలి. ఇచ్చిన దాంతో తృప్తి పడాలి. ఏమి ఇవ్వలేకపోయినా, ఏమున్నా ఏమి లేకపోయినా ఆయన స్తుతించే వారముగా ఉండాలి.
కాబట్టి మన పాటలో కూడా చూస్తాం, ఏమున్నా లేకున్నా ఏ స్థితిలో నేనున్నా నేను నిన్నే స్తుతిస్తాను కదా. కాబట్టి అలాంటి సాటిస్ఫాక్షన్, తృప్తికరమైనటువంటి జీవితము మనం కలిగి ఉన్నప్పుడు నిజమైన హ్యాపీనెస్ అనేది మనకి ఉంటుంది. సాతాను ఆ మొట్టమొదటి ప్రయత్నం ఏం చేసింది? ఆ తన కుటుంబం మీదకే ప్రయోగం చేసింది, యోబు కుటుంబం గారి మీద ప్రయోగం చేసింది. అలాగా సాతాను నువ్వు అనుకుంటావు నాకేమి నా మీదకేమి ప్రమాదం లేదు కదా, నాకేం సమస్య లేవు కదా అనుకుంటావు. కానీ సమస్యలు లేవా? సమస్యలు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అందరికీ సమస్యలు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి కూడా సమస్యలు ఉంటాయి. అయితే సాతాను మనల్ని ఏం చేస్తుంది? శోధిస్తుంది. సాతాను ఏం చేస్తుందమ్మా? శోధిస్తుంది. అయితే దేవుడేమో పరీక్ష పెడతాడు. అబ్రహాముని పరీక్ష పెట్టలేదా? అబ్రహాముని ఏం చేశాడు? పరీక్ష పెట్టాడు. గాడ్ ఎగ్జామినేషన్, ఎగ్జామిన్ చేస్తాడు, పరీక్షిస్తాడు. సాతానేమో టెస్టింగ్, ఆ యొక్క శోధన అన్నమాట. శోధ శోధిస్తూ ఉంటాడు సాతాను. అలాగే జరిగింది ఇప్పుడు యోబు గారి మీదకి. సరే, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామ స్తుతి కలుగును గాక అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి అందరూ కూడా, హల్లెలూయా. ఇప్పుడు రెండవ అధ్యాయంలో మొదటి వచనం చదవండి చక్కగా ఒకరు చదువుకున్న పిల్లలు.